శనార్థులలో Farmer Nestam ఛానల్కు మన ఛానల్లో వచ్చినటువంటి ఈ వీడియో ఇన్ని రోజుల కూడా పోరాట పోరాడుతున్నటువంటి రైతులకు గుంట భూమి కాడికి వెళ్ళి ఎకరం అంటే ఒక గుంట రెండు గుంటలు నలభై గుంటలకు ఎకరం కాబట్టి ఎకరం భూమి ఉన్న వాళ్ళందరికీ పదిహేడు లక్షల రైతాంగానికి Rythu Bharosa పడ్డదట. ముప్పై రెండు జిల్లాల్లో ఉన్నటువంటి రైతాంగానికి అందరికీ. మరి మీ ఖాతాలో కూడా పడ్డాయా పైసలు, పల్లేవా, ఏంది ఏం కథ? రుణమాఫీ సంపూర్ణంగా అయింది ఒక్కొళ్ళు, ఏ కాలేదు అని ఇంకొక్కళ్ళు. అసలు దీని మీద ఏం జరుగుతుంది ఏం కాదు. కొంతమంది అనబట్టి మండలానికి ఆరు వందల మందికి ఇప్పటికే రుణమాఫీ కాలేదు, నాలుగో విడత లిస్టు ఎవరి పేరు అయితే వచ్చిందో పేర్లు మాత్రమే వచ్చినాయి, డబ్బులు జమ కాలేదు అనే విషయాన్ని రైతులు వాపోతూ ఉన్నారు. అది చూసుకుంటే మళ్ళీ పంట నష్ట పరిహారం కూడా మూడు వేల కోట్లు కేటాయించారట. మరి దీని మీద మీరు వీడియోని మొత్తం చూడరు, మీకే అర్థమైంది. లాస్ట్లో కలుద్దాము. Video please like share subscribe చేసుకోవాలి, పుణ్యం కట్టుకోవాలి. వీడియోకు పది మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అందరికీ సపోర్ట్ చేసేలా ఈ వీడియోని షేర్ చేస్తారని కోరుకుంటున్నా. లాస్ట్లో మళ్ళా కలుద్దాం తీయండిగా. Rythu Bharosa వీరికి మాత్రమేనట. ఇక Rythu Bharosa విడుదలైంది, ఖాతాలలో పైసలు పడుతున్నాయి, జనాభా అంతా ఇక ఆగమాగం అవుతున్నారు. వాళ్ళు ఇంకో చూసుకుంటే Rythu Bharosa ఎకరానికి ఆరు వేల రూపాయలు నోటిఫికేషన్లు వచ్చినాయి గుంటకాడికేని. చూడండి మరి ప్రభుత్వం కూడా ముప్పై రెండు జిల్లాలు ఉన్నటువంటి రైతాంగానికి పైసలు వేసిందట అయ్యా. అత్తే చూసుకుంటే మరి ఏంది ఏం కథ ఇక చూడుర్రి. ఇగో సంక్షేమ పథకాలు అమలు, ఆ పథకాలు ఇవే. ఫిబ్రవరి ఐదో తేదీన ఎకరం వరకు ఉన్న భూమి రైతులకు Rythu Bharosa నిధులు ఇవ్వగా ఎకరం పైబడిన రెండు ఎకరాల వరకు గల రైతులకు త్వరలోనే ఈ పథకం కింద నిధులు జమ చేయనున్నారు. వ్యవసాయ యోగ్యమైన భూముల సర్వే రాష్ట్రంలో రెండు లక్షల రెండు లక్ష రెండు పాయింట్ యాభై లక్షల ఎకరాల వ్యవసాయ యోగ్యం భూములు కాని అంటే వ్యవసాయం కాని భూములుగా గుర్తించిరట. గుర్తించిన తర్వాత ఇలా జరుగుతుంది ఏంది అంటే రంగారెడ్డి, యాదాద్రి, భువనగిరి, మేడ్చలు, మల్కాజ్గిరి జిల్లాలో ఉన్నటువంటి రియల్ ఎస్టేటు కొన్ని భూముల కోసం ఇతర అవసరాల కోసం వినియోగిస్తున్న భూముల మీద ఫిర్యాదులు అందినాయట. వాటి మీద Rythu Bharosa అయ్యారట. మరి మీ కోలలోకి పడ్డాయి ఏం కథ? Rythu Bharosa ఎవరెవరు తీసుకుంటున్నారు? మరి బ్యాంకులలో కోతా ఉన్నారా? బుధవారం నుంచి చాలా అయిందయ్యా. ఐదో తేదీ అంటే ఇలా మనకు ఏడో ఎనిమిదో తేదీ. ఇక చూడరు ఎన్ని కోట్లు అన్నది. ఇగో రైతు సంక్షేమానికి ప్రభుత్వం చర్యలు. రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం ఇప్పటికే రైతు బంధు, రైతు రుణమాఫీ, రైతు బీమా పథకాల్లో ఏడు పాయింట్ ఆరు వందల ఇరవై ఐదు కోట్లు, ఇరవై పాయింట్ ఆరు వందల పదహారు పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్లు మరియు మూడు వేలు అంటే ఇదేంది అంటే ఇరవై కోట్ల ఆరు వందల పైచిలకు రుణమాఫీ చేసిరట. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మూడు వేల కోట్ల వరకు రైతులకు పంట బీమా గిట్టుబాటు ధర లభించేలా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి మన గురువు గారు తుమ్మల నాగేశ్వరరావు సార్ ఇచ్చినటువంటి అప్డేట్. దీని మీద నేను ఏమంటున్నా అంటే ఎవరికి పంట నష్ట పరిహారం వచ్చింది, ఎవరికి రుణమాఫీ అయ్యింది? రుణమాఫీ అంటారు అయ్యా అందరూ మండలానికి ఆరు వందల మంది ఉన్నారట. ముప్పై మూడు జిల్లాల్లో మండలానికి ఆరు వందల మంది ఉంటే మరి అందరికీ రావాలి కదా. ఇగో Rythu Bharosa పథకం అమల్లో భాగంగా తొలి విడత విస్తీర్ణం ఎకరం విస్తీర్ణం వరకు సాగు భూములకు తెలంగాణ ప్రభుత్వం పెట్టుబడి సాయం విడుదల చేసింది. అయితే ఫిబ్రవరి ఐదవ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు పాయింట్ మూడు లక్షల ఏదైతే లక్షల రైతుల బ్యాంక్ ఖాతాల్లో ఐదు వందల ముప్పై మూడు కోట్లకు పైగా నిధులు జమ చేసింది. జనవరి ఇరవై ఆరు తేదీ నుంచి Rythu Bharosa పథకాన్ని లాంఛనంగా ప్రారంభించిన సందర్భంగా ప్రతి మండలానికి ఒక గ్రామం యూనిట్గా ఇరవై ఏడో తేదీ నుంచి నాలుగు లక్షల నలభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల పదకొండు మంది రైతుల ఖాతాల్లో ఐదు వందల తొంభై మూడు కోట్లు జమ చేసిరట ఈ పథకం కింద. ఇప్పటి వరకు ఇంతమందికి జమ అయినాయి. అయితే ఈడ విషయం ఏంటంటే ఒక ఎకరం కరెక్ట్గా ఉన్నోళ్ళ లోపలికి అందరికీ వచ్చినాయి. ఎకరం మీద గుంట, రెండు గుంటలు, మూడు గుంటలు, నాలుగు గుంటలు ఉన్న వాళ్ళకు ఎవరికీ పైసలు రాలేదు. మరి వీళ్ళకి అత్తయా రావా? చూస్తే మనకు త్వరలోనే అర్థమవుతుంది. మరి మీకు ఓలోలకు వచ్చినాయి ఏం కథ, అసలు రాకపోతే ఏం చేయాలనే విషయాన్ని కూడా మన ఛానల్లో లేటెస్ట్ వీడియో వస్తుంది. దానికోసం మీరు వీడియో లాస్ట్ వరకు చూడాలి. అయితే ఎవరికి Rythu Bharosa రాకపోతే చూసిండ్రు కదా గీదన్నట్టు ముచ్చట. మరి నిజంగా మనకు పంట నష్ట పరిహారము అట్నే చూసుకుంటే రైతు బీమా, ఇంకా చూసుకుంటే రైతు బీమా అంటే రైతుకి ఏమన్నా జరిగితే ఐదు లక్షల బీమా, అట్నే చూసుకుంటే మనకు Rythu Bharosa ఎకరం నుంచి ఆ ఒక గుంట నుంచి ఎకరం వరకు ఉన్న వాళ్ళు అందరికీ పడ్డాయా? ఈ వీటి మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ తే చేయాలని తెలియజేసుకుంటూ, అట్నే Rythu Bharosa రాకపోతే ఏం చేయాలి? మళ్ళా ఎవరెవరైతే మన గ్రామ సభలో హాజరుగాక ఒకవేళ Rythu Bharosa రాక కొందరు పుండకూరగాయలు చెప్పిన మాటలతోటి ఏమన్నా మీకు ప్రాబ్లం అయితే ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా మళ్ళీ ప్రత్యేక దరఖాస్తు ఏర్పాట్లు చేసిరట. పోయి కూడా Rythu Bharosa గురించి కూడా కొత్తగా దరఖాస్తులు చేసుకోవచ్చు. లేదు కొత్తగా ఈ మధ్యలోనే రే జనవరి నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి మీ మీద పట్టాలైనటువంటి వాళ్ళు కూడా ఉంటే కూడా రైతు భరోసాకు అప్లికేషన్ పెట్టుకుంటే అట్నే రైతు బీమా, పంట నష్ట పరిహారం ఇవన్నీ కాబోతాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆ పని చేసుకోర్రి. అట్నే మన వీడియోని చూసిన ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ షేర్ చేయాలి, గంట కొట్టుడు మాత్రం మర్చిపోకుర్రి. ఎందుకంటే మంచి మంచి వీడియోలు రాబోతా ఉన్నాయి ఛానల్లో కాబట్టి అట్టనట్టు. జై తెలంగాణ, జై రైతన్న.